హాయ్ అండి, బ్లౌజ్ కి ఫ్రెంట్ పార్ట్ డాట్స్ ఏ విధంగా వేసుకోవాలో ఈ వీడియోలో సింపుల్గా చెప్తాను చూడండి. ఇదిగోండి, ఇలా ఈ ఆది బ్లౌజ్తో అయితేని మనం ఉక్సులు పట్టి వైపు నుండి front part dot main dot ఉంటుంది కదా, మెయిన్ డాట్ దగ్గరికి మార్కింగ్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ ఉంటుంది, ఆ లైన్ దగ్గరికి మార్క్ చేసుకొని మళ్ళీ టేప్తో మనం టూ ఇంచెస్ అయితే మార్క్ చేసుకోవాలి. వన్ ఇంచు వన్ ఇంచు కింద పెట్టేసేసి, ఇది క్రాస్గా ఉంటుంది కదా కాబట్టి అట్లా కొలుచుకొని టేప్తో పెట్టేసి మనం మార్క్ చేసుకోవాలి. ఈ మెయిన్ డాట్ పొడవు వచ్చేసి త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా ఇది సైజుని బట్టి మనం మార్క్ చేసుకోవాలండి. ఇది థర్టీ త్రీ సైజు కాబట్టి నేను ఇక్కడికైతే త్రీ ఇంచెస్ తీసుకున్నాను. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు ఉక్సులు పట్టి వైపు నెక్ దగ్గర నుంచి వన్ ఇంచు కింద నుండి మార్క్ చేసుకోవాలి. ఇలా టేప్ని ఫోల్డ్ చేస్తే మిడిల్లోకి వచ్చేస్తుంది. ఇక్కడ నుండి ఇక్కడికైతే టూ అండ్ హాఫ్ ఇంచెస్, ఇది టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే తీసుకున్నాను. ఇలా అటు పావించు ఇటు పావించు స్కేల్తో మనం మార్కింగ్ చేసుకుంటే స్టిచ్చింగ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇలా ఇక్కడ నుంచి ఇక్కడికైతే ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చంకలో డాట్ కోసం అయితే ఈ రెండిటికి మిడిల్లోకి వచ్చేలాగా మనం మార్క్ చేసుకోవాలి. ఈ మెయిన్ డాట్ ఉక్సులు పట్టి వైపు రెండు డాట్స్కి మిడిల్లోకి రావాలండి. ఇది త్రీ ఇంచెస్ అయితే తీసుకోవాలి. త్రీ ఇంచెస్ తీసుకున్నాను. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ మార్కింగ్ చేసుకుని మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా మనం మళ్ళీ కొలుచుకునే పని లేకుండా ఉండడం కోసం అయితే మనం ఈ మార్కింగ్స్ అన్నిటినీ పెట్టేసుకోవాలండి. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. సైజుని బట్టి మార్క్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.